ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కగుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృమాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ ఇరవై ఎనిమిదో తేదీన జూలై ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ఆ ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండటం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే ఆ రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఏ ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రసవి ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి మరి ఈ యొక్క ఆరో భావము ఆ కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము ఆ అధికంగా ఉన్నటువంటి దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవి విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించడం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి ఆ విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుండి ప్రారంభమై ఆ మరలా సెప్టెంబరు పదం పన్నెండవ తారీఖు వరకు కూడా నలభై ఏడు రోజులు ఈ రాశిలో మూడు నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాశుల వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఆ ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రులైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి మూడు నక్షత్రాలలో ఆయన దాదాపుగా ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆ ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ పదహారు రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి ఐదో స్థానమైనటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులు పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి ఐదో భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ పదహారు రోజుల్లో కూడా ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు ఇరవై ఒక్క రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో నాలుగు పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి నాలుగో స్థానం అంటే ఆ మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది తప్పదు. అయితే ఏంటంటే ఆ కొన్ని ఆ వా ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా ఆ మనకి ఆగస్టు పదమూడవ తేదీ నుండి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, ఆ అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, ఆ లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ మూడవ తేదీ నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు దాదాపుగా పది రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, ఆ గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, ఆ మంచి ఆ చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండటం ద్వారా ఈయనకి కొంచెం ఆ ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన మాట్లా అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. తులారాశి తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి అంగారకుడు అనగా కుజుడు ఈ నెల జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు కూడా దాదాపుగా నలభై ఏడు రోజులు ఈయన ధనాన్ని, వ్యాపార లావాదేవీలని, వ్యాపారంలో భాగస్వామ్యాన్ని, భార్యాభర్తల అనుబంధాలని, సంఘంలో వీరికి ఉన్నటువంటి కొంత ఫేమ్ని, కుటుంబంలో సౌఖ్యాన్ని, వీరు మాట్లాడేటటువంటి మాట తీరుని, లోపల మనసులో ఉన్నటువంటి అంతర్భాగ ఆలోచనలని ఎన్నో రకాల మీద ధైర్యశాలి, మంచి శక్తి సామర్థ్యాలు, పరాక్రమము, విక్రమము, అట్లాగే అన్నదమ్ములకి కారకత్వం వహించినటువంటి మరి ఈ అంగారకుడు కుజుడు దాదాపుగా నెలన్నర పట్టు వీరికి పదకొండవ స్థానంలో లాభకరంగా ఉన్నప్పటికీ మరి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి శత్రురాశి అయినటువంటి ఆ పన్నెండవ రాశిలోకి అడుగు పెడుతున్నాడు. మరి పన్నెండు అనేది పూర్తిగా నాశనాన్ని చూపిస్తుంది. కుజుడు పాపగ్రహం కాబట్టి అదే శుభగ్రహాలు ఉంటే వైవిధ్యంగా ఇంకో రకమైనటువంటి పరిస్థితులు మనం చెప్పుకోవాలి. కుజుడు పాపి కదా, పాపగ్రహం కదా, మరి ఆయన పన్నెండులో ఉంటే ఏం చేస్తాడు? పూర్తిగా దుర్వ్యసనాలని కలుగజేస్తాడు. అట్లాగే ఈయన ఆర్థికంగా పతనాన్ని చూపిస్తాడు. ఆర్థిక లావాదేవీలలో పతనాన్ని చూపిస్తాడు. వ్యాపార భాగస్వామ్యంలో అనుమానాలని, అవమానాలని బహిర్గతం చేస్తాడు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళ లోపల ఏముందో అంతర్గతంగా సమాచారాన్ని స్వీకరించి వాళ్ళతో తెగదెంపులు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నంలో ఆర్థికపరమైనటువంటి చిట్టాబద్దులు లెవెల్ చేసుకునేటప్పుడు, అకౌంటబిలిటీ చేసేటప్పుడు వాళ్ళ మధ్య కొంత వాగ్వాదాలు జరిగి పూర్తిగా తెగదెంపులు జరిగే అవకాశాలు తులారాశి వారికి జరగబోతోంది. ఒకందుకు ఇది మంచిదే కావచ్చు, కాకపోతే ఉన్నటువంటి ధనం కొంచెం నష్టపోతారు. కొంచెం అక్కడ ఆలోచన చెయ్యండి, ఇది కరెక్టా కాదా. దానికి మళ్ళీ జాతకం యాక్టివేట్ అవ్వాలి. జన్మజాతకంలో ఉంటే కొన్ని ఇలా జరిగితే కొన్ని దీనికి భిన్నంగా జరిగే అవకాశాలు ఉంటాయి. విదేశాలలో వ్యాపార లాభాలు కలగటం, క్రయ విక్రయాదులు బాగా పనిచేయటం, మంచి భాగస్వామ్యంలో పోలీస్ వాళ్ళతోనో లేకపోతే మిలిటరీ వాళ్ళతోనో భాగస్వామ్యం కలవటం, వారికి అస్త్రశస్త్రాలని ఏదైతే కొన్ని సామాగ్రి ఉంటాయో మందుగుండు సామాగ్రి కానీ, లేకపోతే కొంతమంది నక్సలేట్లకి మిలిటెంట్లకి అయితే గన్స్, బాంబులు ఇలాంటివి చేరవేయటం, ఇలాంటి వాటికి సంబంధించిన పెట్టుబడులు పెట్టడం, అంటే కొంతమందికి కొన్ని రకాలుగా ఇది ఉపయోగకరంగా ఉంటుంది జాతకంలో కొంత యాక్టివేట్ అయితే. మరి గోచారంలో కుటుంబంలో మీరు మాట్లాడే మాట లోపల ఒకటి ఉండి బయట ఇంకోటి మాట్లాడితే అవతల వాళ్ళకి అర్థమైపోతుంది, బంధువులు గొడవ పడతారు మీతో, నువ్వు మాట్లాడేది తప్పు అని వేలు చూపిస్తారు. దాంతో మీకు సర్మని కోపం వస్తుంది, కొట్లాటల దాకా వెళ్తారు, అది కే కోర్టు కేసులు అవుతాయి. దాని ద్వారా ఏమవుతుంది, అనవసరమైన ఆ డబ్బు ఖర్చు అనేది మీకు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుజుడు ప్రయాణాల యందు అలసత్వాన్ని, ధనాన్ని ఖర్చు పెట్టడం, ఏదైనా అప్పులు చేసి ఉంటే అది ఒక పట్టాన తీర్చలేక అవతల ఇచ్చినటువంటి వాళ్ళు మీ మీద అభాండాలు వేయటం, మీ మీద లేనిపోని దొంగతనాన్ని ఆ మూటగట్టి చెప్పటం, దాని ద్వారా సంఘంలో మీకున్న కీర్తి ప్రతిష్టలు దెబ్బతింటం, దీని ద్వారా మీకు ఆ ఒక రకమైనటువంటి జుగుత్స, కోపం ఎక్కువ అవ్వటం, ఉత్సాహం కాస్త పరమ ఉత్సాహం అయిపోయి ఆ అనకూడదు కానీ కొంత ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో కొంతమంది జంతువులను పెంచుకుంటూ ఉంటారు, ముఖ్యంగా క్రూర జంతువులు. అంటే కుక్కని క్రూర జంతువు అని కూడా చెప్పుకోవాలండి, తప్పు లేదు. కాకపోతే అది మనిషికి అలవాటు పడి ఏదో పెట్ అని, అంటే ఒక మన ఇంట్లో జంతువు కాదు, మనుషుల కన్నా ఎక్కువ మనిషి అని భావించే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు దాన్ని మనుషుల కన్నా ఇంట్లో పిల్లలు, భర్త, భార్య, వీళ్ళు ఎవరైనా సరే ఎవరికి వాళ్ళకే అది ఆ ఆ యొక్క జంతువు వారు తెగ తపన చూపిస్తూ ఉంటారు. మనిషి వేరు, జంతువు వేరు. జంతువుని ఎక్కువగా అంత లవ్ చేయటం అనేది మంచిది కాదు. ఎప్పటికైనా మనిషి మనిషే నాగరికత, జంతువుకి నాగరికత ఉండదు. ఓకే, దానికి కొన్ని కొన్ని జంతువులకి విశ్వాసం ఉండొచ్చు. విశ్వాసం ఉంది కదా అని చెప్పి మనం ఆచరించే పనులన్నిటిలో దాన్ని చంకనెక్కి చంకనెత్తుకొని తిరగడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వీళ్ళకి కలుగుతున్నాయి. అంటే ఇదంతా కూడా ఎందుకు చెబుతున్నానంటే అండి, ఎవరైతే గృహంలో పెంచుకుంటున్నారో పెట్స్ వలన, అది పిల్లి కావచ్చు, మేక కావచ్చు, ముఖ్యంగా కుక్క కావచ్చు. కుక్క అంటే చాలా మంది కోపం వస్తుంది, మరి దాన్ని ఏమనాలో నాకు తెలియదు. భాషలో, సంస్కృత భాషలో శునకం అంటారు. ఏ భాషలోనైనా సరే ఆ అది దోషభూయుక్తంగా వీళ్ళని హాస్పిటలైజేషన్ తీసుకువెళ్ళి ధనాన్ని ఖర్చు పెట్టే పరిక్రమ కూడా జరగబోతోంది. అందుకని కొంచెం దూరంగా ఉండండి కుక్కలకి కానీ, లేకపోతే పెంపుడు జంతువులు ఏదైనా సరే, చివరికి గోవైనా సరే, ఆవైనా, సాత్వికమైన జంతువు గోవు కూడా తెలియకుండా ఒక్కోసారి వీరితో అంటే ఎవరైతే పెంచుకుంటున్నారో వారిని ఇబ్బంది పెట్టే చర్యలు చేస్తుంది. దానివల్ల వీరికి దెబ్బలు తగలటం, హాస్పిటల్కి వెళ్ళటం, ధనం ఖర్చు అవ్వడం. జాగ్రత్తగా ఉండండి. జంతువులు ఎప్పుడూ దూరంగానే ఉంచుకోవాలి. మనుషులతో దూరంగా ఉండటం చాలా మంచిది. దగ్గరగా ఉన్నా మానసికంగా దూరంగా ఉండండి, లేకపోతే మోసపోతారు, ఆర్థికంగా మోసపోతారు. ముఖ్యంగా భార్యాభర్తలు కోర్టుల దాకా వెళ్ళకండి. కోర్టుల్లో సమస్యలు ఉన్నా సరే మాట్లాడుకొని సంఘర్షణతో కాదు, సంఘటితంతో కాదు, సమన్వయంతో సానుకూలంగా మాట్లాడుకోవటానికి వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ కొంత అనుకూలత కలుగజేసి వీరిని ఆ గనక జాగ్రత్తగా మెయింటైన్ చేయగలిగితే సామరస్యం కలగటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ధనమంతా కోర్టులకి, కేసులకి, పోలీసులకి, లాయర్లకి దారాదత్తం చేయాల్సి వస్తుంది. వ్యాపారస్తులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే సంఘంలో అది వరకు ఎవరికైనా కేసులు ఉన్నా సరే వీళ్ళు ఏదో కోపంతో ఏదో గొడవ పడతారు, ఆ కేసులు కూడా వీరికి లేనిపోని సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే civil engineers, mechanicals, building contractors, లేకపోతే వ్రాతపూర్వకమైనటువంటి వారు, లేకపోతే ఏజెన్సీసు, మధ్యవర్తులు, ఎవరైనా ఆపరేషన్స్ చేసేటటువంటి డాక్టర్స్ వీళ్ళు కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈ తులారాశి వారికి ఉంది. ముఖ్యంగా ఆ పన్నెండో రాశిలో ఉన్నటువంటి కుజగ్రహం వలన కొన్ని రోగాల వలన వీరు బాధపడాల్సి వస్తుంది. బంధుద్వేషము అధికమవుతుంది. శరీరము కొంత పతనం వైపు దారితీస్తుంది. ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. తినే తిండి విషయంలో కూడా కొంత కలుషితమయ్యి లేనిపోని మోషన్స్, వాంతులు, లేకపోతే రక్తహీనత దోషాలు, హిమోగ్లోబిన్ శాతం తగ్గి దానికి తగ్గ మందులు వాడటం, ధనం ఖర్చు అవటం, అన్నిటికీ ధనమే మూలం ప్రధానం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మాట్లాడే మాట ఎందు జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో సంతోషం మీ చేతుల్లో ఉందనుకోండి. కాబట్టి తులారాశి వారు సాధ్యమైనంత వరకు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, లేకపోతే కరావలంబ స్తోత్రము, నృసింహస్వామి యొక్క మూలమంత్ర జపము. అంటే మూలమంత్ర జపం అంటే బీజాక్షరాలు కాదండి, ఎన్నో బీజాక్షరాలు ఉంటాయి. ఏదో ఆయనకి సంబంధించిన వజ్రణకాయ విద్మహే తీష్ఠదంష్ఠాయ ధీమహే తన్నో నారసింహ ప్రచోదయాత్, లేదా ఓం లక్ష్మీ నారసింహాయ నమః, ఓం నృసింహస్వామినే నమః. ఎందుకంటే కుజుడు ఆ రాశిలో ఉండటం వల్ల ఈ నృసింహస్వామిని చెబుతున్నానండి. కాబట్టి ఎక్కువగా అది అలా చేసుకోండి. లేదా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆ నాగబలులు ఉన్నాయి, లేకపోతే సర్ప బలులు ఉన్నాయి, ఆ ఇంకా నారాయణ బలులు ఉన్నాయి. కాబట్టి ఏదో మీకు తోచిన దాంట్లో ఉన్నంతలో ధనాన్ని కొంతవరకు ఖర్చు పెట్టుకొని చక్కగా చేసుకోండి. ఆ అంగారకుడి యొక్క కోపాన్ని, ఉద్రిక్తతని, ఆ లేనిపోని సమస్యల్ని తగ్గించుకోవడానికి నరసింహస్వామి అనుగ్రహము మీకు కలుగుగాక అని మీరంతటి మీరు అనుకోండి. ఓం అంగారక గ్రహ దేవతాయే నమో నమః.